హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ గుంటూరు ఏటి అగ్రహారం ఏడో లైన్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేస్ హౌసు, ఏరియా బాగా డెవలప్ అయినటువంటి ఏరియా అండి. మంచి ప్రైమ్ లొకేషను. ముందు 30 అడుగుల రోడ్డు ఉంటుంది. 216 గజాలండి, 30 62 కొలతలు. మంచినీళ్ళ ఫెసిలిటీ అంతా అవైలబిలిటీలో ఉందండి. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. మున్సిపల్ వాటర్ వచ్చేసి దాదాపుగా 10 గంటల వరకు వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషను. ఇల్లుదైతే పాతదండి, చాలా పాతది. 2 పోర్షన్ల హౌస్ అండి. ఓ 12,000 వరకు రెంట్ వస్తూ ఉంది ప్రస్తుతానికి. ఇల్లు మనం వీడియోలో చూపించిన విధంగా ఉంటుంది. 12,000 వరకు రెంట్ వస్తూ ఉందండి. ఆల్ ఎమ్యూనిటీస్ అయితే చాలా దగ్గరలో ఉంటాయండి. ఇది ఏటగ్రహారం 7వ లైన్లో ఉంటుంది హౌసు. గుడ్ లొకేషన్ అండి. ముందు 30 అడుగుల రోడ్డు ఉంటుందండి. ఓల్డ్ హౌసు. గజం 45,000 చెప్తా ఉన్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే బార్గెన్ చేయొచ్చు. స్థలం వాల్యూ లెక్క అమ్ముతున్నారు. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఏరియా బాగుంటుంది. లాక్ చేసి ఉండటం వలన లోపలికి వెళ్ళి వీడియో తెలియకపోయాం, దయచేసి గమనించండి. చుట్టూ అయితే ఈ విధంగా ఉంటుందండి. 12,000 మాత్రమే రెంట్లు వస్తూ ఉందండి. హౌస్ అయితే ఈ విధంగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. స్థలం వాల్యూకే అమ్ముతూ ఉన్నారు. ప్రస్తుతానికి 12,000 మాత్రమే రెంట్లు వస్తూ ఉన్నాయి. ఆల్ ఎమ్యూనిటీస్ అయితే చాలా దగ్గరలో ఉంటాయండి. మంచి prime area. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur అండి. అలాగే గుంటూరు డొంక రోడ్డు ఏరియాలో వంతెన బాగు చేస్తున్న కారణంగా అటువైపు బాగా ట్రాఫిక్గా ఉందండి. సో ఎవరైనా సరే ఇటువైపు గుంటూరు వైపు బ్రాడీపేట, అరండల్పేట వైపు బస్టాండ్ వైపు వెళ్ళదలిచిన వారు దయచేసి బస్టాండ్ కోసం వెళ్ళేవారు చుట్టూ తిరిగేసి ఇన్నర్ రింగ్ రోడ్లో నుంచి బస్టాండ్ వైపు వెళ్ళొచ్చండి. బస్టాండ్ నుంచి వచ్చేవారు కూడా ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి అమరావతి రోడ్డుకి ఇలా రావచ్చండి. లేదా పట్టాపురం మీదుగా కూడా వెళ్ళిపోవచ్చు. Thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.